చాలా ఆనందంగా ఉంది. రెండు విషయాలు చెప్పదలుచుకున్నాను. గత సంవత్సరం సంచార జాతులు డిఎన్టీస్ అని ఉన్నారు, డీనోటిఫైడ్ ట్రైబ్స్ అని. ఆంగ్లేయుల కాలంలో వీళ్ళందరినీ దొంగలు అని చెప్పి పేరు పెట్టి ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళు బుడబక్కలోళ్ళని, గంగిరెద్దులోళ్ళని రకరకాల పేర్లతోటి ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి వెళ్ళేటువంటి వాళ్ళు. వీళ్లకు కొంతమంది సారాయి అమ్ముకుంటున్నారు, దొంగ సారాయి తయారు చేసుకుంటున్నారు, దొంగలుగా ఉన్నారు, వాళ్ళ మీద ఆ స్టాంప్స్ ఉన్నాయి. వీళ్ళందరూ దాదాపుగా ఆరు నుంచి ఏడు లక్షల మంది దాకా ఈ రాష్ట్రంలో ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఒక దగ్గర కొంతమంది మీద వీళ్ళు వ్యభిచారులు, దొమ్మ దొమ్మ దొమ్మరులు అనేటువంటి వాళ్ళ మీద ఇంకా ఇప్పటికీ కూడా స్టాంప్స్ ఉన్నాయి. వాళ్ళందరినీ కూడా ఒక దగ్గర కూర్చోబెట్టి వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా మీ సమస్యల గురించి రాష్ట్రానికి, రాష్ట్రంలో ఉండేటువంటి అనేక మందికి తెలియజేస్తామని, ఇందులో పాములు ఆడించే వాళ్ళు ఉంటారు, ఆ తర్వాత పహిల్వాన్లు అని ఉన్నారు, వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళందరితోటి కూడా ఇదే విధమైనటువంటి కార్యక్రమానికి మా వంతుగా మేము సహకారం చేసినప్పుడు బాలగోపాల్ గారు అని చెప్పి ఒక ఆయన ఉండేవారు, చనిపోయారు ఈ మధ్యన. మానవ హక్కుల మీద, పౌర హక్కుల మీద పనిచేస్తారు. ఆయన ఒక మాట చెప్పేవారు, బాధితులు తన బాధను చెప్పనంత వరకు ప్రపంచానికి ఆ విషయం ఎలా తెలుస్తుంది అని. బాధితుడు తన బాధను చెప్పనంత వరకు ప్రపంచానికి ఆ విషయం ఎట్లా తెలుస్తుంది, తెలియదు కదా. కాబట్టి ఆ బాధితుడు చెప్పాలి అనేటువంటి అంశంలో నుంచి మనం మాట్లాడాం. అక్కడ తెలిసిన విషయం ఏంటంటే, వాళ్లకు చట్టసభల్లో రిజర్వేషన్ రావాలంటే షెడ్యూల్ వన్లో ఎస్సీస్కి రిజర్వేషన్ ఉంది, షెడ్యూల్ టూలో ఎస్టీస్కి రిజర్వేషన్ ఉంది రాజ్యాంగంలోని షెడ్యూల్ వన్, షెడ్యూల్ టూలో. షెడ్యూల్డ్ త్రీలో సంచార జాతులను కూడా చేర్చకపోతే చట్టబద్ధమైనటువంటి పథకాలు ఈరోజు ఈయన వస్తాడు, ఒకటి పథకం పెడతాడు, ఇంకొక ఆయన ఒక ఇంకో పథకం పెడతాడు, కానీ చట్టబద్ధమైనటువంటి రాజ్యాంగబద్ధమైనటువంటి హక్కు రాదు అనేటువంటి విషయాన్ని అక్కడ తెలుసుకుని దాన్ని డిమాండ్ రూపంలో మనం పై స్థాయి వరకు తీసుకెళ్ళడానికి కృషి చేశాం. ఇప్పుడు కూడా మీ పేరేం పేరో తెలియదు నాకు, ధనలక్ష్మి గారు. ధనలక్ష్మి గారు చాలా చక్కటి మాట చెప్పారు. అడుక్కోవడం కాదు, సమాజానికి దివ్యాంగుల పట్ల, దివ్యాంగనండి వికలాంగులండి ఎవరనగండి, మొత్తం సమాజం యొక్క దృష్టి మారిపోవాలి. అసలు మీ యొక్క బాధ్యతగా మారాలి, కుటుంబం సపోర్టుగా ఉండాలి వాళ్ళ పట్ల. కొంతమంది దీన్ని జాలి అనేటువంటి ఆ రూపం ఉంది, ఆ జాలి అనేటువంటి ఉండకూడదు. సమాజం తన పట్ల బాధ్యత వహించేలాగా ఉండాలా. వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా మొట్టమొదటిసారిగా వింజమూరులో కలిసినప్పుడు ఆ శంకరన్నతోటి కలిసి మేము మేలుకు ఆంధ్రప్రదేశ్ రానున్నటువంటి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల విషయంగా రాష్ట్ర వ్యాప్తంగా తిరుగుతున్న క్రమంలో మా మీటింగ్కి శంకరయ్య గారు వచ్చినప్పుడు ఆయన ఒక అంశం చెప్పారు. ఈ విధంగా మేము దివ్యాంగులందరూ కూడా కూర్చోవాలనుకుంటున్నామంటే దానికి వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా పూర్తి సహకారం అందిస్తుంది. అయితే ఆ రోజు జరిగిన మాట ఏంటంటే, కొంత నుంచి జాగ్రత్త చూసుకోవాలని చెప్పి అనుకుంటున్నాను. మళ్ళీ ఇంకోసారి బాధితుడు మాట్లాడకపోతే ప్రజలకి ఆ సమస్య తెలియదు, ప్రభుత్వాలకి తెలియదు. తర్వాత ఈ వికలాంగులు కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్, ఇది ఒక సంక్లిష్టమైన పరిస్థితి. కొందరు కాళ్ళతోటి, కొంతమంది చేతులతోటి, కొంతమంది కళ్ళతోటి, కొంతమంది అసలు ఏ దీనికి ఒక డెఫినేషన్ లేదు, ఇది అనేటువంటి డెఫినేషన్ లేదు. కొంతమంది పని చేయగలరు, కొంతమంది పని చేయలేరు. దీని ఈ సంక్లిష్టమైనటువంటి సమా మొత్తాన్ని సమాజం బాధ్యతాయుతంగా కనుక స్వీకరించకపోతే దీనికి సరైనటువంటి న్యాయం దొరకదు. చట్టసభల్లో కూడా మీ యొక్క రిప్రజెంటేషన్ ఉండాలి. ఉండాలి అంటే ఉద్యోగాల్లో రిజర్వేషన్ ఉంది, చదువుల్లో రిజర్వేషన్ ఉంది, కానీ చట్టసభల్లో రిజర్వేషన్ ఇవ్వడానికి మన పాలకులు అంత సిద్ధంగా లేరు. చాలామంది ఇంకా కొట్లాడుతున్నారు. బీసీలకే యా యాభై శాతం ఉన్నటువంటి బీసీలకే రిజర్వేషన్ లేదు అని చెప్పి కొట్లాడుతున్నటువంటి కాలంలో రిజర్వేషన్లో మండల్ కమిషన్ కూడా వ్యతిరేకంగా జరిగినటువంటి ఉద్యమాలు కూడా ఉన్నాయి. మండల్ కమిషన్ వ్యతిరేకిస్తూ ఉద్యమాలు వచ్చాయి. అటువంటి పరిస్థితుల్లో మీకు ఒక షూరిటీ, మీరు గనక ఉద్యమం చేయదలుచుకుంటే ప్రభుత్వం మూడు నిమిషాల్లో మీ దగ్గరికి దిగి వస్తుంది. అయితే ఒకటే ఒక సమస్య, రాష్ట్రంలో ఉండేటువంటి దివ్యాంగులందరినీ తీసుకొచ్చేయండి, రైళ్ళ, బస్సుల, రోడ్ల మొత్తం ఆపేస్తే మీ మీద లాఠీ ఎత్తేందుకు కూడా ఎవ్వడు కూడా సాహసించడు. ఒకవేళ అట్లా సాహసిస్తే వాడు మనిషి కాదు. వాడు గనక ఈ అలా సాహసిస్తే మాత్రం అది ఏ ప్రభుత్వమైనా కావచ్చు కాక మెడలు వంచేటువంటి కార్యక్రమం మీరు ఎప్పుడైనా తీసుకుంటే, మీ అటువంటి కార్యక్రమం తీసుకుంటే వెల్ఫేర్ పార్టీ ఆఫ్ ఇండియా ఎప్పటికీ కూడా మీతో సహాయంగా ఉంటుందని, సహాయమే కాదు సహకారం మీకు తోడుగా ఉంటుందని, మీ పోరాటానికి చివరి వరకు మేము అందిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ మరి.